వారంలో ఒక్కసారి వచ్చేదే సండే కదా. అదే రోజు మనం తినేది ఏంటి? మటన్, చికెన్, చేపలు కదా. మనకి ముక్క లేకపోతే ముద్ద దిగదండి. మా వారైతే ముందు రోజు అడిగేస్తారు ఏం తేవాలి అనేసి. చాలు చాలు ఇంకా డాన్స్ చేసింది మటన్ కూరండు అనేసరికి తన రియాక్షన్ చూడండి, అమ్మ నేను వండాలా? ఏదైనా వండించవచ్చు, బట్ మటన్ మాత్రం మా వారితో వండించలేమండి, ఎందుకంటే వాళ్ళకి రాదు కదా. చికెన్ తినడం కొంచెం అవాయిడ్ చేస్తామండి. ఈ మధ్యన మటన్ మాత్రం తింటున్నాం. ఇంకో విషయం తెలుసా, హెల్త్కి ఏది మంచిదో అదే కదా కాస్ట్ అండి. మటన్ వచ్చేసి మన సైడ్ 1000, 1200 ఉంటుంది, కానీ పంజాబ్లో వచ్చేసి 600 రూపాయలు అండి. ఏంటబ్బా మరి ఇంత తక్కువ అనేసి అనుకున్నాను, కానీ ప్రతి సండే అయితే మటన్ తెచ్చేసుకొని చక్కగా తింటున్నాం. బట్ మనంత సైడ్ అంత టేస్ట్ అయితే లేదండి, మటన్ నార్మల్ టేస్ట్ ఏదైనా మటన్ అని పేరే కదండి, చక్కగా తినేస్తున్నాము సండే సండే.
అనమాట.
ఈ రోజుల్లో ఇలా చేయర్లేండి, కానీ మేము మాత్రం నాన్ వెజ్కి వేరే గిన్నెలు, వెజ్కి వేరే గిన్నెలు, ప్రతి ఒక్కటి డబల్ డబల్ అయితే ఉంటాయండి. మీలో ఎంతమందికి ఇలా తెలుసండి? శ్రీకాకుళం వాళ్ళైతే కంపల్సరీ సపరేట్గా రెండు రెండు ఉంటాయండి. ఈసారి మటన్ ఉన్నప్పుడు రోజైతే రాలేదేమో దానికి, అదేంటో గంట నుంచి చూస్తున్నా విజిలే రావట్లేదు నా కుక్కర్లో. ఇంకా చాలా కోపం వచ్చేసి మటన్ పడేలా అని అంత అనిపించేసిందండి కోపము. 1 kg మటన్ ఎట్లా పడేస్తాననేసి మా ఫ్రెండ్ కుక్కర్ తెచ్చేసి మళ్ళీ విజిల్ అయితే పెట్టేశాను. ఈ రోజు వచ్చేసి బగారా రైస్ అలానే మటన్ కర్రీ. ఈ రోజు కాదులేండి, లాస్ట్ సండే అయితే చేశాను. మరి సండే మీ ఇంట్లో ఏంటండి? మా ఇంట్లో అయితే సండే వస్తే మటనేనండి. ఇక్కడ 2 బాక్సెస్ అలానే నా డ్రెస్ అయితే ట్యాగ్ చేశానండి. ప్రోడక్ట్ మీద క్లిక్ చేస్తే 2 ప్రోడక్ట్స్ అయితే వస్తాయి. చాలా బాగుంది డ్రెస్, ట్రై చేయండి. బాయ్.